హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చి కర్ణాటక స్టైల్ రాగి రొట్టి, కొబ్బరికాయ చట్నీ, నెక్స్ట్ వచ్చి పచ్చి టమాటా ఉల్లిపాయలతో పచ్చి కూర చేస్తున్నాను. కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. సో అలాంటి వీడియో చూడాలంటే welcome back to sushanthi vlogs. ఇప్పుడు రాగి రొట్టి కోసమని ఫస్ట్ చట్నీ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదు నుండి ఆరు ఎండుమిర్చి, ఐదు నుండి ఆరు పచ్చిమిర్చి, తెల్లుల్లి పలుకులు ఒక ఆరు, అల్లం ఒక ఇంచు, కరివేపాకు ఒక రెబ్బ వేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో ఒక అరకప్పు కొబ్బరి తురుము, అరకప్పు కొబ్బరి తురుము వేసినామంటే పచ్చి కొబ్బరి కొబ్బరి తురుము వచ్చి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు అలా ఫ్రై చేసిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. అంటే మీ క్వాంటిటీ చూసుకొని మీరు ఉప్పు అనేది చేర్పించుకోండి, ఓకేనా. ఇప్పుడు ఇందులో చింతపండు కొంచెం ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుందిను. అది వేసిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఏదైనా కూడా కొత్తిమీర లేకపోతే ఆ ఫ్లేవర్ మనకు దొరకదండి. కొంచెం కొత్తిమీర వేసినామంటే ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది టేస్ట్. ఒక ఐదు నిమిషాలు అన్నీ బాగా కలిపిన తర్వాత చల్లగా అవడానికి వదలాలి. ఈ ఫ్రై చేసింది చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకున్నామంటే పర్వాలేదండి, వేడివేడిగా ఉంటే మన మీదకి వస్తుంది కాబట్టి చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో అన్నీ వేసుకోవాలి చట్నీ పదార్థాలన్నీ. ఇప్పుడు ఇందులో ఇవన్నీ వేసిన తర్వాత తగినంత నీరు వేసుకుని నీట్గా నైస్గా గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. చట్నీ మాదిరిగా గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. ఈరోజు నేను ఇక్కడ ఈ చట్నీకి పోపు వేయడం లేదు, డైరెక్ట్ ఎలా తిన్నా బాగుంటుంది. మీకు కావాలంటే పోపు వేసుకోండి, ఓకేనా. చట్నీ మాత్రం కారం కారంగా సూపర్గా ఉన్నదండి. ఇప్పుడు పచ్చి కూరకి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా. పచ్చిమిర్చి ఒక రెండు, ఉల్లిపాయలు ఒక నాలుగు, టమాటాలు రెండు, కొత్తిమీర కొంచెం. అంటే టమాటా ఉల్లిపాయల పచ్చి కూర చాలా చాలా బాగుంటుందండి తినడానికి. మీరు ఒకసారి ఇలా చేయండి. ఇప్పుడు చేయలేదంటే ఇలాగ ఒకసారి చేసుకుని ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఈ కూర వచ్చి కాంబినేషన్ వచ్చి మా పెద్దొదిన ఊరికి మేము వెళ్తాం కదా ఎండాకాలం సెలవులకి, అప్పుడు పకాలన్నం అంటే మజ్జిగ అన్నంతో కూర ఉంటుంది, పిండడం ఉంటుంది. పిండడంతో పాటు ఇలాగ మనం పచ్చి కూర చేసుకొని తింటే ఆ పకాలన్నం అంటే మజ్జిగన్నంతో సూపర్ కాంబినేషన్ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు అప్పుడు అనిపిస్తుంది ఎంత బాగుంటుందా అని. మేము ఎన్నోసార్లు ఇలా రాగి రొట్టెకి ఈ కాంబినేషన్ ఎక్కువ చేస్తుంటాను. ఈ కూర కోసం ఉల్లిపాయలు సన్నంగా తరగాలి. నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి కూడా సన్నంగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర కట్ చేసి టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో ఉల్లిపాయలు, టమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, నెక్స్ట్ వచ్చి ఉప్పు తగినంత, కారం పొడి ఒక పావు టేబుల్ స్పూన్, గరం మసాలా పావు టేబుల్ స్పూన్, పసుపు కొంచెం వేసుకుని బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా ఆ పచ్చి ఉల్లిపాయలు తింటుంటే సూపర్గా ఉంటుందండి. నిమ్మకాయ అనేది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి. ఉల్లిపాయ టమాటో పచ్చికూర రెడీ అయిపోయింది. ఇప్పుడు రాగి రొట్టె ప్రాసెస్ చూద్దామా. రాగి రొట్టె కోసమని ఒక బౌలు రాగి పిండి తీసుకున్నాను. ఈ క్వాంటిటీ నలుగురికి సరిపోతుందండి. ఉల్లిపాయలు ఒక మూడు, పచ్చిమిర్చి ఒక మూడు, కొత్తిమీర ఒక పావు కట్ట. ఈ ఆకుకూర వచ్చి సబసీగ ఆకుకూర, మీకు తెలుసు, మా వీడియోలు చూసిన వాళ్ళకి తెలుసు, కర్ణాటకలో దొరుకుతుంది. ఇది సోంపు చెట్టులాగా ఉంటుంది. దాంతోపాటు జీలకర్ర అర టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత తీసుకుంటాం. ఫస్ట్ ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. మీరు మా వీడియోలు ఇంతవరకు చూస్తున్నారంటే మా వీడియోలు మీకు నచ్చుతున్నాయి అన్నమాట. మీకు మా వీడియోలు నచ్చినట్టుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట బటన్ ఆన్ అవుతుంది.
మీరు గంట బటన్ ఆన్లో పెట్టుకుంటే మా వీడియోలు అప్లోడ్ చేసిన వెంటనే మీరు చూడగలరు, చూసి వీడియోలు చేయగలరు. ఓకేనా? ఇలా మన రాగి రొట్టెకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి ఒక అర లీటరు నీరు వేసుకుని ఒక టేబుల్ స్పూన్ రాగి పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలున్న ప్రాబ్లం లేదు. ఈ నీరు మరగకూడదండి, ఒక గోరువెచ్చగా ఉంటే చాలు, ఎక్కువ వేడి అవసరం లేదు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో రాగి పిండి అంటే క్వాంటిటీ ఇక్కడ చేసింది ఒక నలుగురికి సరిపోతుంది, ఒక్క ఒక్కొక్కరు మూడు మూడు తిన్నా కూడా సరిపోతుంది. ఆ మిక్సర్ బౌల్లో రాగి పిండి, కొత్తిమీర, సబ్సిగే సొప్పు, సొప్పు అంటే ఆకుకూరని, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, నెక్స్ట్ వచ్చి ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. నేను ఇక్కడ ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు వాడుతున్నాను. ఈ క్వాంటిటీ నలుగురికి సరిపోతుంది, ఒక్కొక్కరు మూడు మూడు తిన్నా కూడా నలుగురికి సరిపోతుంది. ఓకేనా? మీ క్వాంటిటీ చూసుకుని ఉప్పు వేసుకోండి. అన్నీ ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులో గోరువెచ్చగా నీరు ఉంటుంది కదండి, ఆ నీరు వేసుకునే కలుపుకోవాలి. ఎక్కువ చల్లటి నీళ్ళు వద్దు, ఎక్కువ వేడి నీరు వద్దు, గోరువెచ్చగా ఉంటే చాలు. కొంచెం కొంచెం నీరు వేసుకుని మనం ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కువ నీరు వేసినామంటే అంటే నీరు ఎక్కువ అయిపోతే పలచగా అయిపోతుంది, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. కొంచెం కొంచెం నీరు వేసుకుని ఇలా పలచగా చేసుకోండి. ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే ఇందులో ఉల్లిపాయలు వేసి ఉంటాం కాబట్టి ఎక్కువ టైం పెట్టేస్తే ఆ ఉల్లిపాయల నుండి నీరు వచ్చి ఎక్కువ టైం పెట్టడానికి కాదండి, ఎందుకంటే ఉల్లిపాయలు వేసి ఉంటాం కాబట్టి ఆ నీరు అనేది బయలుదేరుతుంది కాబట్టి ముద్ద పలచగా అయిపోతుంది. దానికోసమే మనం వేగం ఇలాగా ఒక ఆయిల్ కవర్ కానీ, బటర్ పేపర్ కానీ, సారీ కవర్ కానీ ఉంటే మీద కొంచెం ఆయిల్ అనేది ఇలాగా రాసుకున్న తర్వాత ఇంత ముద్ద తీసుకుంటే చాలండి ఒక రొట్టికి. ఇలా తీసుకుని ఒత్తుకోండి. ఏమైనా పలచగా అయిపోయినట్టుంటే మరి కొంచెం రాగి పిండి ఎప్పుడు కూడా ఎక్స్ట్రా పెట్టుకోవాలి, తీసుకుందంతా వేసుకోకూడదు. కొంచెం పెట్టేసి పలచగా అయిందంటే కొంచెం రాగి పిండి కలుపుకొని కొంచెం టైట్గానే గోధుమ పిండి ముద్దలాగే ఉండాలి. ఓకేనా? ఇలాగ ఒత్తుకోవాలి. ఒత్తుకునేటప్పుడు మనకి సైడ్ అనేది నీట్గా లేదు, మనకి మనసు బేజారుగా ఉంటుంది, నీట్గా లేదు అన్నట్టు ఉంటే ఇలాగ సైడ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, కొత్త వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఈ కాంబినేషన్ తింటే మాత్రం సూపర్గా ఉంటుందండి. రాగి రొట్టి, చట్నీ, పచ్చికూర తింటే మీరు వీడియో చూడడమే కాదండోయ్, వీడియో చూసుకుని ఆ రెసిపీ చేసుకుని నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పారంటే దిల్ ఖుషి ఫీల్ అవుతాను. ఓకేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా నిదానం తీసుకున్న మనకి రాగి రొట్టె అనేది బాగా వచ్చేస్తుంది. తవా వేడి చేసి తవా మీద కొంచెం ఆయిల్ అనేది వేసుకొని తర్వాత రాగి రొట్టి వేసిన తర్వాత పైన కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే రాగి రొట్టి డ్రై అవుతా అవుతా తెల్లగా అయిపోతుంటుంది, మీద ఉడికిన తర్వాత వైట్గా వచ్చేస్తుంది కాబట్టి కొంచెం లైట్గా ఆయిల్ వేయండి, ఎక్కువ ఆయిల్ వేయొద్దు. మనం కవర్ మీద కూడా ఆయిల్ వేసుకుని ఒత్తుతాం కాబట్టి పైన కొంచెం వేసుకుంటే చాలండి, ఎక్కువ వేసే అవసరం లేదు. కాకపోతే కొంచెం ఆయిల్ వేసేస్తే పైన తెల్లగా పిండి పిండిలాగా లేకుండా ఈ కలర్ వస్తుంది, చూస్తున్నారు కదా. హై ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవచ్చు, ఏమీ ప్రాబ్లం లేదండి రాగి పిండి రొట్టి. ఇలా చేసిన తర్వాత మీరు ఒక్కసారి తినండి, లైఫ్లో మర్చిపోరు ఎప్పుడైనా రాగి రొట్టి చేసుకొని తినాలని. కర్ణాటకలో రాగి రొట్టి అంటే అక్కి రొట్టి అంటే బియ్యం పిండి రొట్టి, రాగి రొట్టి అంటే రైతులందరూ ఇష్టపడి తింటారండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎక్కువ ఇవే చేస్తారు కర్ణాటకలో. అంటే ఇడ్లీ dosa అన్నీ ఉంటాయి కానీ బియ్యం పిండి రొట్టి, రాగి రొట్టి ఎక్కువ ఉంటుంది. రైతులందరూ ఎక్కువ ఇవే ఎక్కువ చేసుకునేది. ఓకేనా? మనము కూడా హెల్తీగా ఉండాలంటే ఇలాంటివి చేసుకొని తింటే హెల్తీగా ఉంటాం. చూడండి, ఇలాగ తిరగేసి ఆ రొట్టి మన చెయ్యికి రావాలంటే కొంచెం నూనె అనేది ఆ కవర్ మీద వేసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. మన చేయి నుండి తవ మీద పడాలి అంటే మన చేతులు కూడా కొంచెం ఆయిలీగా ఉంటే ఊడిపోతుంది. తర్వాత ఆయిల్ కూడా ఎక్కువ వేసే అవసరం లేదండి. కొంచెం ఆ పిండి పిండిలా కనిపించకూడదని కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. లేదంటే నీరుతోటి కూడా మనం వేసుకోవచ్చు. ఇలా చూడండి, ఒక్కొక్క రొట్టీలు ఎలా రెడీ అయిపోతుంది కదా. వేడి వేడిది తినాలండి, సూపర్గా ఉంటుంది. మీరు సండే వచ్చిందంటే ఫ్యామిలీ ఫుల్ ఇంట్లో ఉండేటప్పుడు ఇలా చేసుకునేవండి. ఒక హెల్దీ ఫుడ్ ఇంట్లో ఫ్యామిలీ అందరూ తిన్నట్టు ఉంటుంది. తర్వాత ఏమి ఎక్కువ ఖర్చు కూడా లేదు, ప్రతి ఒక్కటి ఇంట్లో ఉన్న వస్తువులని. ఇలా బ్రేక్ఫాస్ట్కి కొంచెం అంబలి, రొట్టీలు, రాగి ముద్ద, చికెన్ మటన్తో రాగి ముద్ద తినండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు రెడీ అయిపోయింది సర్వింగ్ ప్లేట్లో రాగి రొట్టి, పచ్చికూర, ఉల్లిపాయ టమాటో పచ్చికూర, చట్నీ, శనగపప్పు కొబ్బరికాయతో చట్నీ చేశాం కదా. ఈ మూడు కాంబినేషన్ అండి సూపర్ అండి, అదుర్సు. మా ఈ సండే రోజు చేశాను, అందరూ ఫ్యామిలీ ఫుల్ ఇష్టపడి కూర్చొని తిన్నాము, సూపర్గా ఉంటుంది. ఈ పచ్చికూర తినేటప్పుడు ఆ ఉల్లిపాయలు కరం కరంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి టమాటో, టమాటోలు ఉన్న పులుపు, పచ్చిమిర్చిలో ఉన్న కారం సూపర్గా ఉంటుందండి తినేటప్పుడు. కొత్తిమీర ఫ్లేవరు, గరం మసాలా, కారం పొడి ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. తింటుంటే వావ్ ఏం ఫీల్ ఉంది అన్నట్టు ఉంటుంది. అలాగే చట్నీ కూడా కొంచెం కారంగా ఉండాలి, కారంగా ఉంటే సూపర్ అండి. ఇంకేంటి వీడియో చూస్తున్నారు, నెక్స్ట్ రాగి పిండి తెచ్చుకుని మీరు కూడా ఎలాగే చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కర్ణాటక స్టైల్ అవరేకాಳು మస్సప్పు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఒక నాలుగైదు రకాల ఆకుకూరలు కలిపేసి ఇలా సాంబార్ చేస్తాం, సూపర్గా ఉంటుందండి. మీకు మా రాగి రొట్టి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలు మీకు నచ్చుతున్నాయంటే లైక్ చేయడం మరవద్దు, ఓకేనా? అందరికీ బాయ్.